ఓ నలవక నీ నలవక మన్నువాడా, నిన్ననే పెట్టిన ఒడ్డు, ఆ ఒడ్డంతా ఎక్కబడితే మల్లన్న పట్నం మీద పట్నం మీద ఎగిరినట్టు ఎగరబడితే నేను వచ్చే మన్నువాడా.
ఏ మాట్లాడతాను దప్ప అనుకొని చెప్తా మళ్ళా.
దప్పు పట్టు పెడతావా? నా మగనికి తెరకాయనంటే ఆ దప్పును కొట్టినట్టు కొడతాడు నీ ఈ పత్తి చింతపండు ఎగ్గు నేను ఎట్లా మనవాడు. ఓ నలవక పాడా, గక్కడేం చేస్తాను నువ్వేమో చేనుల బొమ్మలకి రావత్తలేదా? ఏడికైనా గింత నేను వచ్చే మనవాడా.
ఏందే ఏమున్నలే అందరితో నువ్వుకే
చూస్తానా పెద్ద ఏదో దగ్గర పాలని సపరేకుంటే ఎట్ట పడితే అట్ట మాట్లాడతాను నీ అవ్వ, మళ్ళీ దప్ప అనుకొని పెడతా పలిగిపోవాలి.
చూసినా అవయ్య ముచ్చట దీని ఈ నవ్వ గట్టిన ఉండే మోర అవి నన్నేడ పోగు అని ఇచ్చింది.
ఏంది వాళ్ళతో ఏమున్నలే మనకు ఊరికే ఏమో
అబ్బో ఏములే అది మీ మేనత్త బిడ్డ, మీ మేనమా బిడ్డ ఎప్పటికే ఏదో మరదలు బిడ్డ అనుకుంటున్నావు కానీ నేను అనవకున్నట్టు మనవాడ ఏడుకైనా నాదే తప్పు తీస్తావు. ఇక నువ్వే నాకు సపోర్ట్ చేయకుంటే ఇక లోకం అంతా నాకు ఉండేందుకు ఎవడరా?
నోళ్ళు పెట్టుకోవద్దే పెట్టుకోవద్దే, ఇక పక్క పని ఉన్నప్పుడు మంచిగా ఉండాలి.
గట్ట చెప్పు. ఒడ్డు చెక్కినాడు, ఒడ్డు నేను చెక్కినా బాబు, నాకు చెక్కత్తదా? కైకులోనికి 9 రూపాయలు ఇచ్చి ఆ చెక్కు అంటే అటు చెక్కిండు, దాన్ని నేనేం చేస్తా?
అబ్బాయి ఎటు పోతే మనం కొలుసుకున్నాడు రాదా మనది మనకు ఏమున్నలే వాళ్ళతోని.
మాగొత్త ఉన్నదంతా ఉడుచుకపోయినాక ఈడొక్కడు మన గండన దాపురించిండు. ఇంత అమ్ముకొని పోతే ఆయింత బట్టి నేనే చేసుకుంటా కానీ ఆగు, నాకు మొగడు చక్కదనం లేక నీ నోట్ల మనవాడు నువ్వు మంచి అనువైనాక మంచిగానే ఉంది.
ఆగాగు ఆగాగు బిడ్డ ఆగో, నా పిల్ల మొత్తం ఆగు.
ఏమైంది నాకేమైందే మంచిగా ఉండి.
ఓ సుమతి ఇట్లా ఇలా ఎంత కలిసి నన్ను ఏం చేస్తారు అనుకుంటారు? దా ఇక దా, నిన్ను
రమ్మని రా, నీ పెళ్ళానికి కొమ్ములున్నాయా?
దప్పు దప్పు వాయినాడు వాయిస్తుంది, అవైతే నీకు పక్క దా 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 దా.
రమ్మని రదాన్ని రమ్మను, నీ పెళ్ళానికి ఏమన్నా కొమ్ములున్నాయా? రమ్మను.